హాయ్ అండి, welcome back to real life stories. ఎవరండి ఫోన్ చేశారు? లోపలికి వస్తున్న కార్తిక్కి అడిగింది. ఎవరు కాదు, ఆఫీస్ నుంచి కాల్ అని ఆమె పక్కన కూర్చున్నాడు. అమ్మ వాళ్ళు వస్తున్నట్టు సమీరాకి చెప్పలేదు, బాధపడుతుందని. సమీరా, ఏం నాన్నమ్మ ఈ పువ్వులన్నీ మాలకట్టు, మన చెట్టువే విరజాజులని చెప్పి వంటగదికి వెళ్ళింది. సమీరా పువ్వులు మాల కట్టే పనిలో పడింది. అమ్మమ్మ కాస్త మంచినీళ్ళు ఇవ్వంటూ కిచెన్ రూమ్కి వచ్చాడు కార్తిక్. తాగు నాన్న, కాఫీ పెట్టనా? నీ చిక్కటి కాఫీ ఎవరు వద్దు అంటారమ్మమ్మ, పెట్టు, నేను మా ఆవిడ తాగి పెడతామంటూ కిచెన్ గట్టుపై కూర్చున్నాడు. ఏంటమ్మా ఇంత చేసినా నీకు కోపం రాలేదా? కావాలని అడిగింది దేవి. ఎందుకు రాదమ్మమ్మ, అమ్మ ప్లేస్లో ఎవరైనా ఉంటే బుద్ధి చెప్పేవాడిని, కానీ కన్న తల్లి కదా, అందుకే ఏం మాట్లాడలేకపోయాను అన్నాడు. ఎందుకురా అక్కడ ఉండటం నాన్న, ఫ్లాట్ కొంటాను అంటున్నారు కదా, సమీరని తీసుకొని అక్కడికి వెళ్ళు అని. అంతలో ఏదో ఆలోచన వచ్చిందల్లా, నాన్న నేను ఒక సలహా ఇవ్వనా? ఏంటమ్మమ్మ, నీకు ఆఫీస్ ఎలానే ఇక్కడ నుంచి దగ్గరే కదా, అదేదో నువ్వు సమీర ఇక్కడే ఉండిపోండి, సమీరాకి ఎలాగో తోడుగా నేను ఉంటాను కదా, నాన్న ఫ్లాట్ కొనటం ఎందుకు, ఆ డబ్బులు ఏవో జాగ్రత్తగా దాచుకో, ఏమంటావు అంది. వద్దమ్మమ్మ, ఇక్కడైనా ఎన్ని రోజులని ఉంటావమ్మా, అక్క అసలు ఊరుకోదు, ముందుగా అక్క వచ్చి ఇది అమ్మమ్మ ఇల్లు, ఇందులో నాకు వాటా ఉంది అని గొడవ చేస్తుంది, దూరంగా ఉన్న ప్రశాంతంగా ఉంటాను, అక్కర్లేని గొడవలు ఎందుకమ్మమ్మ, ఇప్పుడు సమీర వాళ్ళ అమ్మ నాన్న వస్తున్నారు. అవునా, బయలుదేరారా? ఆ అమ్మమ్మ. ఇప్పుడు వాళ్ళకి ఏమని సమాధానం చెప్పనమ్మమ్మ, అమ్మ చేసిన పనికి ఈ రోజున వాళ్ళ ముందు నేను తలదించుకునే పరిస్థితి వచ్చింది. నువ్వు మాత్రం ఏం చేస్తావురా, మంచిగా ఆలోచించావు కానీ అమ్మ అలా చేస్తుందని ఎవరూ అనుకోలేదు కదా, నువ్వేం బాధపడకు, నీ భార్యని ఇకపై జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వంట చేయటం మొదలుపెట్టింది. సమీర వాళ్ళ అమ్మ నాన్న వస్తున్నారని మటన్ కర్రీ వండి బిర్యానీ చేసి సమీరాకి బెండకాయ వేపుడు ధనియాల పొడి చేసింది. హాల్లో కూర్చొని అన్నీ చేసుకొని వచ్చింది. టైం అప్పటికే ఏడు. సమీర మాలకట్టిన పువ్వులన్నీ జడల్లో పెట్టుకొని బయటికి చూసింది. బైక్ పార్క్ చేసి లోపలికి వస్తున్నారు మోహన్, సరోజ.
తల్లిదండ్రులు చూడగానే సమీరాకి ఏడుపు ఆగలేదు. కానీ మౌనంగా పైకి లేచి నవ్వుతూ తల్లిని హత్తుకుంది. ఎలా ఉన్నావమ్మా? ఎలా ఉన్నారు నాన్న? బాగున్నాం తల్లి, నువ్వెలా ఉన్నావు? కూర్చో అని ముగ్గురు హాల్లో కూర్చున్నారు. దేవి గారు గబగబా జ్యూస్ తెచ్చేశారు. ఎలా ఉన్నారమ్మా అని ఇద్దరు దేవి గారిని పలకరించారు. బాగున్నాం తల్లి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నామమ్మా. తల్లి ఎలా ఉంటుంది? నీకు వాంతులు ఎక్కువ అవుతున్నాయా? నీకు ఇష్టమైన కజ్జికాయలు తెచ్చాను, అంతేకాదు బొబ్బట్లు చేశాను తిను అంటూ హడావిడిగా బ్యాగ్ ఓపెన్ చేస్తున్న భార్య చేతిని పట్టుకున్నాడు. అప్పటికే సమీర కంట్లో నీళ్లు. కార్తీక్ అక్కడే కూర్చుని తనలో తానే బాధపడ్డాడు. సరోజ ఏంటి ఇప్పుడు ఇవన్నీ, ఏమైందండి అని ఆలోచిస్తూ సమీరా కేసి చూసింది. ముఖానికి పసుపు, కాళ్ళకు చెప్పులు చూసి అనుమానం వచ్చింది. ఏంట్రా పసుపు, ఆ కాళ్ళకి చెప్పులు, అసలు ఏమైంది? అదే అత్తమ్మ అని కార్తీక్ మాట్లాడుతుంటే సమీర వెంటనే కార్తీక్ చేతిని పట్టుకొని, అమ్మ ఏం లేదు, నాకు డేట్ వచ్చేసింది అని తలదించుకొని చెప్పింది. ఏంటి? అవునమ్మా అని తల్లి వైపు చూసింది. అప్పటికే సరోజ గారి ముఖం మారిపోయింది. సంతోషం తాలూకు చిరునవ్వు ముఖంలో లేదు. డేట్ రావటం ఏంటమ్మా, అసలు ఏం జరిగింది? ప్రెగ్నెంట్ కదా నువ్వు, నీకు ఎందుకు డేట్ వస్తుంది? అది అమ్మా, నాకు వచ్చింది ప్రెగ్నెన్సీ కాదమ్మా, ముత్యాల గర్భిణి, అందుకే అలా అంటూ చెప్పలేక తలదించుకొని సడన్గా బ్లీడింగ్ అయిందమ్మా, ఇంకా తప్పక అబార్షన్ చేశారు అని తల్లిదండ్రులకి అబద్ధం చెప్పింది. అంతా విన్న దేవి కార్తీక్ సమీర వైపు బాధగా చూసి మనసులోనే ఆమె అత్తింటికి ఇస్తున్న గౌరవం చూసి విస్తుపోయారు. చీచి, నా కూతురికి బంగారం లాంటి కోడలు దొరికింది, అయినా దీనికి ఎందుకు మనసు బుద్ధి చెడిందో, కొడుకుని కోడల్ని దూరం చేసుకుంటుంది. ఈ రోజుల్లో అందరూ బ్రతుకుతున్న వాళ్ళకి మనశ్శాంతి బ్రతుకు ఉండదు, ఏం చేస్తాం అనుకుని తనలో తానే బాధపడింది. సరోజ చిన్నపిల్లల కూతుర్ని పట్టుకొని ఏడ్చింది. ఎందుకమ్మా ఏడుస్తావు, ఒక్కోసారి అలానే జరుగుతుంటాయి, ఏడవకమ్మా అని సరోజను ఓదార్చింది. కూతురు నీళ్ళు పోసుకుందని చాలా ఆనందపడ్డాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదమ్మా. సమీరాని ఇంటికి తీసుకుని వెళ్తాను అని దేవి గారిని అడిగింది. నీ కూతుర్ని నేను చూసుకోలేనా? నవ్వుతూ అంది దేవి. నా ఉద్దేశం అది కాదమ్మా, తల్లిగా నాకు ఉంటుంది కదా, అందుకే అడుగుతున్నా. నాకు తెలుసు సరోజ, పొద్దున్నే తీసుకెళ్దు. ముందు మీరు చేతులు కడుక్కోండి, భోజనం చేద్దురు. ఇప్పుడేం వద్దమ్మా, ఆకలిగా లేదు మోహన్ సరోజ ఇద్దరు ఒకేసారి అన్నారు. ఏంటి ఇద్దరూ ఆకలి లేదంటున్నారు, తినకపోతే ఎలా? రే కార్తిక్, మీ అమ్మాయి మామ మామయ్యని అత్తమ్మని టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళు, భోజనం పైకి తెస్తాను అంది దేవి. అమ్మా మీకెందుకమ్మా అంత శ్రమ? శ్రమ ఏమీ కాదు, అందరం కూర్చొని భోజనం చేద్దామన్నారు. సరోజ కూతురి చేతిని పట్టుకొని పైకి తీసుకొచ్చి షాప్ పై కూర్చొని, ఇంత జరిగినా ఎందుకమ్మా ఒక మాట అయినా చెప్పలేదు? మీరు బాధపడతారని చెప్పలేదమ్మా, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. పోనీలే తల్లి, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇకపై నువ్వు జాగ్రత్తగా ఉండు అని కూతురు తల నిమురుతూ, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా అల్లుడు గారు ఒక్క మాట మాట్లాడడం లేదు, ఏమైనా జరిగిందా ఏంటి, లేదంటే సమీర అబద్ధం చెప్తుందా అనుకుని తనలో తానే ఆలోచనలో మునిగింది. దేవి గారు అందరికీ భోజనం వడ్డించారు. బాధను లోపలే దాచుకుంటూ దేవి గారి మాటలు వింటూ అందరూ భోజనం చేశారు. సమీర సరోజ గారు ఒడిలో పడుకుంది. చాలా thanks అమ్మా, నా కూతుర్ని మీరు చాలా బాగా చూసుకుంటున్నారు. Thanks ఎందుకు తల్లి, నేనేమన్నా బయటదాన్నా ఏంటి? ఇంకెప్పుడు అలా మాట్లాడకుమా. ఏం చేయనమ్మా, నా కూతురు కడుపుతో ఉందని చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి ఎంతగానో ఆనందించారు. కానీ ఈలోపు ఎవరి దిష్టి తగిలిందో ఏమిటో ఇలా అయింది. ఏం చేస్తాం, కొన్నిసార్లు మనుషుల గోల తగులుతుంది. అందుకే ఐదో నెల వచ్చే వరకు కడుపుతో ఉందన్న విషయం ఎవరికీ చెప్పకూడదు కూతుర్ని తలుచుకుని అంది దేవి. అదైతే నిజమే అమ్మా, మీరన్నట్టు ఎవరి దిష్టి గోల తగిలి ఉంటుంది, అందుకే నా కూతురికి ఇలా జరిగింది అని తన ఒడిలో పడుకున్న సమీర తలనిమురుతూ అంది. దేవి గారు తనలో తానే బాధపడ్డారు. సుమిత్ర అసలు ఎందుకు ఇలా మారిపోయిందో ఆవిడకి అర్థం కావటం లేదు. కొన్ని జీవితాలు అంతే అనుకున్నారు. బయట వాకిట్లో మంచంపై కూర్చొని ఉన్నారు మోహన్, కార్తిక్. అసలు ఏం జరిగింది అల్లుడు? చూస్తుంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది. ఈ టైంలో మీరు ఉండాల్సింది ఇంట్లో కానీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అన్నారని నాన్న చెప్పినప్పుడే అర్థమైంది ఏదో జరిగిందని. అసలు ఏం జరిగింది అల్లుడు? సమీరా చెప్తుంది. అయితే నాకు నమ్మాలనిపించడం లేదు. నువ్వైనా నా దగ్గర నిజం చెప్తావా? నీ దగ్గర నేనెందుకు నిజం చెప్పను మామయ్య అంటూ జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న మోహన్ ఏం మాట్లాడలేదు. లోపలే సుమిత్ర బుద్ధి తెలిసి కోపం తెచ్చుకున్నారు కానీ పైకి నార్మల్గానే ఉన్నారు.
ఎంత కాదన్నా సమీర ఇప్పుడు ఒక ఇంటి కోడలని ఆలోచించి ఏం మాట్లాడలేదు. అందుకే మామయ్య ఇలా జరిగింది. ఆఫీస్ మారాను, ఫ్లాట్ కొనుక్కుంటున్నాను. ఈ వారం ఇల్లు షిఫ్ట్ అవుతాను. అప్పటి వరకు సమీరాని మీ దగ్గరే ఉంచండి. ఒంటరిగా తన్ని వదిలేసి ఆఫీస్కి ఏం వెళ్ళను. ఒక్కతే కూర్చొని ఏడుస్తుంది. జరిగింది తలుచుకొని బాధపడుతుంది మావయ్య. సరే అల్లుడు, ఎంత కాదన్నా వాళ్ళు నీ తల్లిదండ్రులు. ఆ విషయం గుర్తుపెట్టుకొని మాటలు జాగ్రత్తగా మాట్లాడు. మీలో మీకే గొడవలు ఎందుకు? ఉన్నది నలుగురు అత్త కోడలు అన్నాక గొడవ మామూలే. మనం అందులో ఎవరి తరపున మాట్లాడలేము. అవును మామయ్య, కానీ అమ్మ ఎందుకు సడన్గా మారిందో నాకు అర్థం కావటం లేదు. వయసు వచ్చే కొద్దీ కొందరి మనస్తత్వాలు అంతే, అలానే మారతాయి. ప్లాట్ ఏమీ కొనుక్కోగలడు మామయ్య. నువ్వు వర్క్ చేస్తున్న ఆఫీస్ ఎక్కడ, ఏ బ్రాంచ్ అన్ని వివరాలు అడిగి తెలుసుకొని వెంటనే తనకి తెలిసిన సేటుకి కాల్ చేశాడు. నమస్తే సేటు, ఎలా ఉన్నావు? బిజినెస్ ఎలా రన్ అవుతుంది? నవ్వుతూ అంటూ మోహన్, బాగున్నాం, ఆ దేవుడి దయ వల్ల బిజినెస్ బాగానే నడుస్తుంది. అపార్ట్మెంట్ దగ్గర ఉన్నారు, వర్క్ జరుగుతుంది. మోహన్, ఏంటి విషయం? ఏమీ లేదు, నాకు ఒక ఫ్లాట్ కావాలి. ఎలా ఇస్తున్నావు రేట్? నీకు తెలిసిందే కదా మోహన్. అయినా ఫ్లాట్ ఎందుకు నీకు? ఇల్లు పొలాలు ఉన్నాయి కదా. ఉన్నాయి సేటు, మా అల్లుడికి జాబ్ వచ్చింది. నువ్వు ఉంటున్న ఊర్లోనే ఫ్లాట్ సేలింగ్లో ఉంటే చెప్పు, రేపు వచ్చి చూసుకొని డబ్బులు ఇస్తాను అని సేట్తో పావుగంట మాట్లాడి ఫోన్ కట్ చేసి కార్తీక్, ఏంటి మామయ్య? నాన్నగారు ఇచ్చిన సైట్ పేపర్స్ అవన్నీ జాగ్రత్తగా దాచేయి. నువ్వేం ఫ్లాట్ కొనుక్కు, పుట్టి పిల్లలకు ఆ స్థలాలు ఉంటాయి. మామయ్య, అది కాదు మామయ్య. నాకు తెలుసు కార్తీక్, కానీ నేను మాత్రం ఎందుకు ఉన్నాను చెప్పు? మీకు అండగా ఉండటానికే కదా. ఈ విషయంలో నువ్వేం అడ్డు చెప్పుకు. రేపు పొద్దున ఇద్దరం వెళ్ళి నచ్చిన ఫ్లాట్ చేసుకొని మనీ పే చేద్దాం. వెంట వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. డబ్బు గురించి నువ్వేం ఆలోచించుకు, అదంతా నేను చూసుకుంటా అన్నారు మోహన్. క్షమించండి మామయ్య, డబ్బుల విషయం మీరేమీ నెత్తిన పెట్టుకోకండి. నా దగ్గర ఉన్నాయి. నాకు అంతేగా, అవసరమైతే అడుగుతాను. మామయ్య ప్లీజ్ నా మాటని కాదనకండి అని చెప్పి చాలాసేపు మోహన్తో మాట్లాడాడు. సరోజ మోహన్ బయట హాల్లో పడుకున్నారు. దేవి గారు బయట వరండాలో కూర్చొని తన ఆలోచనలో తను ఉన్నారు. చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి లోపలికి వెళ్ళి పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం పెందలకాడనే లేచి అందరూ ఫ్రెష్ అయ్యి కాఫీ తాగి కూర్చున్నారు. దేవి గారికి మాట చెప్పి కార్తీక్ మోహన్ ఇద్దరు ఫ్లాట్ కోసం ఊరెళ్ళి రేట్ అవన్నీ ముందుగానే మాట్లాడుకోవటంతో నరేష్ గారు డబ్బులు పట్టుకొని వచ్చారు.
మోహన్ గారితో ఉన్నది ఉన్నట్టు జరిగిందంతా చెప్పి బాధపడ్డాడు నరేష్ గారు. మోహన్ ఏం మాట్లాడలేదు. జరిగింది మనం ఏమీ మార్చలేం కదా నరేష్ గారు, వదిలేయండి. ఇంకా మన సంస్థలు మారిపోయినప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి అని సేట్ రావడంతో డబ్బులు ఇచ్చి ముగ్గురు దేవి గారి ఇంటికి వెళ్ళారు. ఏంట్రా నాన్న ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు అని నరేష్ని చూడగానే నవ్వుతూ పలకరించి కాఫీ ఇచ్చింది. ఫ్లాట్ కొనటం, రిజిస్ట్రేషన్ చేయటం ఈ విషయాలన్నీ అందరికీ చెప్పి కార్తీక్ సమీరాని తీసుకుని లోపలికి వచ్చాడు. ఏంటి కార్తీక్ ఫ్లాట్ ఎందుకు కొన్నావు? చూసావు కదా ఏం జరిగిందో, అందుకే కొనాల్సి వచ్చింది. టిఫిన్ చేసావా? ఆమె తల నిమురుతూ అడిగాడు. లేదు తింటాను, అమ్మ వాళ్ళు నన్ను తీసుకెళ్తాను అంటున్నారు. నాకు ఇష్టం లేదు కార్తీక్, నీతో పాటు నేను ఇక్కడే ఉంటా, ప్లీజ్ వాళ్ళతో మాట్లాడు అంది. చూడు అమ్మ నాన్నలతో పాటు నువ్వు ఇంటికి వెళ్ళు, ఫ్లాట్ తీసుకున్నాం కదా, నాన్న పూజారి గారితో మాట్లాడారు, ఎల్లుండి ఫ్లాట్లో పాలు పొంగించి సామానంతా షిఫ్ట్ చేయించాలి, అంతా పని ఉంది. ఈలోపు నేను ఆఫీస్కి వెళ్ళి స్టాఫ్ అందరికీ వర్క్ గురించి చెప్పి ఇంటికి వస్తాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు నుదుటిన ముద్దు పెడుతూ అన్నాడు. ప్లీజ్ కార్తీక్ నేను ఇక్కడే ఉంటాను అంది. చెప్తున్నాను కదా నెల రోజులు నువ్వు రెస్ట్ తీసుకోవాలి, లేదంటే హెల్త్ ఎలా సెట్ అవుతుంది, నేను జాగ్రత్తలు తీసుకుంటాను కార్తీక్, నిన్ను వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అని సమీరా అనగానే వెంటనే కార్తీక్ ఆమెని హత్తుకొని నిన్ను పంపించడం నాకు ఇష్టం లేదు సమీరా, కానీ తప్పదు, నాకు నీ ఆరోగ్యం ముఖ్యమని నచ్చ చెప్పాడు. ఇంకా ఉంది.